ప్రభువైన యేసుక్రీస్తు ప్రభునామములో అందరికీ వందనములు. ఈరోజు మన వాక్య ధ్యానం నిమిత్తమై రెండవ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 32వ వచనం నుంచి 34వ వచనం వరకు చదువుకుని ధ్యానం చేద్దాం. కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు ఈ పట్టణములోనికి రాడు, దాని మీద ఒక బాణమైనా ప్రయోగింపడు, ఒక కేడెమునైనను దానికి కనుపరచడు, దాని ఎదుట ముట్టడి దిబ్బ కట్టడు. ఈ పట్టణము లోపలికి రాక తాను వచ్చిన మార్గముననే అతడు తిరిగిపోవును. ఇదే యెహోవా వాక్కు. నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును. ప్రభు సహాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుని ధ్యానం చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, చదువుకున్న లేఖన భాగాన్ని బట్టి, ఈ సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ, మాతో మాట్లాడతారని ఆశిస్తూ, మీకు మహిమ తెచ్చుకోవాల్సిందిగా కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభు పేరట స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సోదర సోదరులారా, ఈ వాక్య భాగంలో అష్షూరు రాజైన క్రూరమైనటువంటి సన్హెరీబు దేవుని ప్రజలైన వారి మీదికి యెరూషలేము పట్టణాన్ని ముట్టడి చేయడానికి గుర్రములతో, ఆయుధములతోటి, వారి యొక్క విస్తారమైనటువంటి సైన్యముతోటి అప్పటికే ఉత్తర ఇశ్రాయేలు దేశాన్ని స్వాధీనపరుచుకున్నటువంటి అహముతో దక్షిణ దేశాన్ని కూడా స్వాధీనపరచుకోవడానికి యెరూషలేము దేవుని పరిశుద్ధ సంఘానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ స్థలాన్ని స్వాధీనం చేసుకోవడానికి, అది కూడా లేకుండా చేయాలనేటువంటి ఆలోచనతోటి తన మంది మార్బలముతోటి యెరూషలేమును చుట్టుముట్టాడు. అంతేకాకుండా ఆ యెరూషలేం మీద పడి ఒకేసారి అందరినీ హతమార్చి నాశనము చేసి తన అధీనంలోకి తీసుకోవాలని ఆశించాడు. ఈ లోకంలో సర్వ సృష్టిలో దేవుని యొక్క మహిమని మనం చూస్తున్నాము. పరలోకంలో దేవునికి అవిధేయత చూపించినటువంటి లూసిఫర్ అపవాదిగా మార్చబడి ఈ లోకనాథుడు అని పిలువబడుతూ సర్వలోకాన్ని తన స్వాధీనంలో ఉంచుకుని తన ఇష్టాన్ని బట్టి సమస్తాన్ని జరిగిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు సమస్తమైనటువంటి మనుషుల పాప ప్రాయశ్చిత్తార్థమైనటువంటి బలిగా, అర్పణగా, పరిశుద్ధుడైనటువంటి దేవుని కుమారుడుగా ఉంటూ ఆయనే ఈ లోకానికి వచ్చి తన నిష్కళంకమైన రక్తాన్ని కార్చి తన కొరకు ఒక ప్రత్యేకమైన పరిశుద్ధమైన ప్రజలనుగా మనస్సాక్షి ద్వారా క్రియల ద్వారా చేసిన పాపాన్ని నుంచి విడిపించి జీవము కలిగిన దేవునిని ఆరాధన చేసేటువంటి వారిని భూమి మీద తన కొరకు సిద్ధపరచుకున్నాడు. కలువరి సిలువలో తన విలువైన సాటిలేని అమూల్యమైన నిష్కళంకమైన రక్తమును ఒలికించి తను సిలువలో ప్రాయశ్చిత్తమైపోయి తను మరణించి పాపము వలన వచ్చే జీతమైన మరణాన్ని మనము పొందాల్సిన దాన్ని ఆయన అనుభవించి పాతిపెట్టబడి తిరిగి తనకు తానుగా మృతుడైనటువంటి వాడు మృత్యుంజయుడే తిరిగి లేచాడు. ఆయనను నమ్మినటువంటి వారిని తన రక్తంలో కడిగి తన సంఘముగా ఏర్పాటు చేసుకొని తన వధువు సంఘముగా ఆయన పేరు పెట్టి పరిశుద్ధమైనటువంటి వారు అని చెప్పి తన పరిశుద్ధమైన ఆత్మను వారి హృదయాలలో ఉంచి తనను సేవిస్తూ తనను ఆరాధన చేస్తూ ఉండగా ఆనందించేటువంటి వాడుగా ప్రభు ఉంటే, ఆఖరుకు యెరూషలేము దేవుని సంఘానికి పోలికగా సీయోను ప్రభు అయిన యేసుక్రీస్తుకు నేనే మార్గము అని చెప్పినటువంటి ఆయనకు సాదృశ్యంగా వేమార్క్ అనే భావంతో ఉండగా, చివరికి లోకమంతా వానిదిగా ఉంటుండగా తన విలువ పెట్టి రక్తమిచ్చి కొన్న సంఘాన్ని కూడా తన స్వాధీనపరచుకోవడానికి ఆనాటి కాలమందు సన్హెరీబు ఎలాగుననైతే యెరూషలేమును ముట్టడి వేశాడో అలాగున నేటి దినాల్లో సమస్తమైనటువంటి పరిశుద్ధుల అందరి మీద ముట్టడి వేసి ఈనాడు అనేక స్థానిక సంఘాలలో ఆత్మఫలాలను ఫలిస్తూ ఆత్మ నడుపుదలతో దేవుని వాక్యాన్ని ప్రకటించేటువంటి వాళ్ళు కనుమరుగైపోతూ ఉంటున్నారు. లోకంలో ఉన్నటువంటి పద్ధతులు, లోకంలో ఉన్నటువంటి పరిస్థితులు నేటి స్థానిక సంఘాలలో అలుముకుంటూ ఉన్నటువంటి, ముట్టడి వేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్ని మనం చూస్తూ ఉంటున్నాం. అలాంటి పరిస్థితులకు సాదృశ్యంగా ఆనాటి కాలమందు సన్హెరీబు క్రూరమైనటువంటి వ్యక్తిగా దేవుని ప్రజలను శేషము కూడా లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ ప్రయత్నంలో హిజ్కియా చేసినటువంటి ప్రార్థనను దేవుడు ఆలకించి ఆయన సమాధానం చెప్తూ, ఇలాగున ఈ పట్టణములోనికి అతడు రాడు, దాని మీద ఒక బాణమైనా ప్రయోగింపడు, ఒక కేడెమునైనా దానికి కనుపరచడు, దాని ఎదుట ముట్టడి దిప్ప కట్టడు, ఈ పట్టణము లోపలికి రాక తాను వచ్చిన మార్గముననే అతడు తిరిగి పోవును. ఇదే యెహోవా వాక్కు. నా నిమిత్తము, నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును అంటున్నాడు. ఎందుకు దేవుడు ఆ పట్టణాన్ని కాపాడాలని అనుకుంటున్నాడనంటే, కేవలము హిజ్కియా కాలంలో ఉన్నటువంటి ఆ ప్రజలు, రాజును ఆ ప్రజలను రక్షించాలనే ఉద్దేశమే కాదు.
నా కోసరము, నా సేవకుడైన దావీదు నిమిత్తము అని ఎందుకు అంటున్నాడంటే, చాలాసార్లు మనం కూడా మనము నిష్టగా, మనము పరిశుద్ధంగా, మనము నీతిగా జీవించడం ద్వారా దేవునికి మహిమ వస్తుంది అని ఆ మనసుతో మనం జీవిస్తూ ఉంటాం. కాదు కాదు, మనము తీర్చబడిన నీతిమంతులము. మనము ఎవరు కూడా పరిపూర్ణులము కాదు. దేవునికి మనం నీతిని, మహిమను ఆరోపించే వాళ్ళముగా మన ప్రవర్తన ద్వారా ఉండవలసిందే. కానీ దేవుడు తన యొక్క మహిమను ఏమాత్రము కోల్పోకుండా తన మహిమను తానే ఆయన వెల్లడి చేసుకునేటువంటి వాడుగా, తన మహిమను ఇతరులందరికీ కనుపరిచేటువంటి వాడుగా ఉంటాడనే సత్యాన్ని మనం గమనిస్తున్నాం. కాబట్టి తన సొంత కుమారులు కుమార్తెలుగా తీర్చినటువంటి మనలను ఎవరైనా మన జోలికి వస్తే అది ఆయన మహిమ మీదకి వచ్చినట్లుగా తన కోసము ఆ యొక్క పట్టణమును లేక నేటి సంఘమును ఆయన రక్షించేటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి మనము నిర్భయంగా ఉండవలసిందే. అంతేకాదు, మరొక మాట ఇక్కడ మాట్లాడుతూ నా సేవకుడైన దావీదు నిమిత్తము నేను రక్షిస్తాను అని అంటున్నాడు. దావీదు అప్పటికి చనిపోయి 300 సంవత్సరాలైంది. కానీ నా సేవకుడైన దావీదు నిమిత్తము నేను రక్షిస్తాననే ఆ మాటలో మనం చూస్తే 2వ సమూయేలు గ్రంథంలో 7వ అధ్యాయంలో మనము ఒక మాట మనం చూస్తాం. 7వ అధ్యాయము 12, 13 వచనాలు, 10వ వచనం నుంచి 17 వచనం వరకు ఉన్నాయి. మనము 12, 13 వచనములను చదువుకుంటే, నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరచెదను అనే మాటలు మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాదు, నేను అతనికి తండ్రి అయి ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. అతడు పాపము చేసిన ఎడల నరుల దండముతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతన్ని శిక్షింతును, అతన్ని స్థాపిస్తాను అంటున్నాడు. అతను పాపము చేసిన ఎడల కాదు, మనందరి పాపమును ఆయన మీద వేసుకొని పాపముగా చేయబడి సిలువలో మనందరి పాప శిక్షను ఆయన మీద వేసుకొని మన కొరకు ఆయన మరణించాడు. మనుషులకు తగులు దెబ్బలు వంటి దెబ్బలు అతన్ని నేను శిక్షిస్తాను, నరుల దండముతో నేను శిక్షిస్తాను అని అంటే మనందరి కొరకు యేసుక్రీస్తు ప్రభు శాపగ్రాహిగా లోకంలో ఇలాగున మరణిస్తాడని ప్రవచనం మనం చూస్తున్నాం.
అంతేకాదు, దావీదు కుమారుడు అని పిలువబడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు ఒక మందిరాన్ని కడతాడన్నాడు. అది సజీవమైనటువంటి రాళ్ళు, అవి మనమే అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ఆ మందిరాన్ని స్థాపిస్తాడు, దానిని నేను కాపాడుతాను, నా సేవకుడైన దావీదు నిమిత్తం నేను సంరక్షిస్తానని. ఆనాడు పాత నిబంధన ఎందుకులే అని మనం అనుకుంటాం, కానీ పాత నిబంధన లేకుండా క్రొత్త నిబంధన లేదు. పాత నిబంధనలో ఉన్నటువంటి మనకు బుద్ధి కలగడానికి వ్రాసి అవి నెరవేర్పుగా మన జీవితాల్లో నేటి కాలంలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఆనాడు రక్షించిన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడి రక్షణలో సంరక్షణలో మనం కూడా ఉన్నామని మనం ఒక భరోసా కలిగి ధైర్యంతో ఈ లోకంలో కొద్ది మందిగా మనం ఉంటున్నా కూడా దేవుని కాపుదలలో ఉన్నామని మనస్సుతోటి పవిత్రతను విడిచిపెట్టకుండా నిరుత్సాహపడకుండా సాగడానికే దేవుని యొక్క మాటలు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఎందుకు నా నిమిత్తము నా కోసము అని ఆయన అంటున్నాడు అని అంటే, జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయం 14 వచనంలో సైన్యములకు అధిపతికి యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు అంటూ, నేను యెరూషలేము విషయములోను సీయోను విషయంలోనూ అధికాసక్తి కలిగి ఉన్నాను అంటున్నాడు. ఎందుకు అధికాసక్తి? అది ఆయనే తన యొక్క వధువు సంఘాన్ని కాపాడడానికోసము తన యొక్క కుమారునికి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చే నిమిత్తము నేను కనిన నా కుమారుడు అని ప్రభువుని గురించి హెబ్రీ పత్రికలో చెప్పినట్లుగా ఆయన కోసము, యెరూషలేము సంఘము కోసము, తన కుమారుడు తన సేవకునికి ఆయన సంరక్షణ కల్పించడాని కోసము అనే మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు త్రిత్వంలో ఏకత్వమైనటువంటి ఆయన నిన్ను నన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు శాపగ్రాహిగా సిలువలో వ్రేలాడి మన కొరకై రక్షణను సిద్ధపరిచాడు. రక్షించబడినటువంటి మనకున్నటువంటి భద్రత మనం చూస్తూ ఉంటున్నాం. ఆ రాజు ఏ దారిలో వచ్చాడో సన్హెరీబు అదే దారిలో తిరిగి వెనకకు వెళ్ళిపోయాడు. ఆశ్చర్యం ఏమిటంటే, ఎందుకు అలాగున కొద్దిమంది యెరూషలేం పట్టణంలో ఆ రాత్రి ఉన్నా కానీ ఆ రాత్రి గడిస్తే తెల్లవారితే వారు దండెత్తి ఒకేసారి అందరి మీద పడి నలుమూలల నుంచి పడి నాశనం చేయడానికి వారు సిద్ధంగా ఉన్న ఆ సమయంలో ఏమి జరిగింది అని అంటే, దేవుని ప్రజలు లోపట ఉండి ప్రార్థన చేస్తున్నారు. కానీ దేవుడు తన ఒక్క దూతను పంపించాడు. ఒక్క దూత ఒక్క రాత్రి 1,85,000 మంది శత్రువులను కత్తితో హతము చేశాడు.
యెరూషలేము చుట్టూ రక్తపాతం అయిపోయింది. తెల్లవారు లేచి చూస్తే ఇంతమంది చనిపోయి పడిపోయారు. ఏమి జరిగిందో, ఇంత గొప్ప యుద్ధం మన మీదకు వస్తుందని శత్రువులు వాళ్ళకి వాళ్ళే అనుకొని ఏ దారిలో వచ్చారో అదే దారిలో వాళ్ళు వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. శరీర రీతిగా అవసరమైతే దేవుడు తన దూతలను పంపించి మనకు భద్రతను, సంరక్షణ ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. దేవుని యొక్క ఆ సైన్య బలము, దేవుని యొక్క దూత, ఒక్క దూత, one angel one night could make a great slaughter అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత వారికి కావలి ఉండి రక్షించును. మనకు కనబడడు ఆ దూత, ఇతరులకు కనబడడు. కొన్ని సందర్భాల్లో శత్రువు మనము బలహీనంగా ఉన్నా కానీ శత్రువుకి దేవుని యొక్క బలము, మన చుట్టూ ఉన్న దేవుని వలయము కనబడి భయభ్రాంతులయ్యి ఏమి కీడు చేయాలని అనుకుంటారో అది చేయలేక వాళ్ళే ఓటమి పాలై వచ్చిన దారిలోనే వెనకకు వెళ్ళిపోయేటట్టుగా చేస్తాడు. నలుదిక్కులా వాళ్ళు వస్తారు, కానీ ఏడు దిక్కుల వాళ్ళు తిరిగి వెనకకు వెళ్ళిపోయే వాళ్ళుగా, ఓటమి పాలయ్యే వాళ్ళుగా ఉంటారని సంపూర్ణంగా దేవుడు తన పిల్లలను భద్రపరిచేవాడు, శత్రువుకి సంపూర్ణమైనటువంటి ఓటమిని కలుగు చేసేవాడని ఈ వాక్య ధ్యానంలో మనము గమనించగలుగుతూ ఉంటున్నాం. బుద్ధిహీనులైనటువంటి వారు ఎవరు కూడా మిగలరని 76వ కీర్తన 5వ వచనంలో మనము గమనిస్తాం. అలాగనే మీకా గ్రంథంలో కూడా దీనికి సంబంధించిన మాటలు 4వ అధ్యాయం 12, 13 వచనంలో కూడా మనం చూస్తాం. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, ఈనేటి ప్రభు ఆరాధనా దినమందు దేవుని ప్రజలమైన మనం ఒకవేళ కొద్ది మందిగా ఉండొచ్చు, కానీ బైబిల్లో చిన్న మంద భయపడవద్దు అన్నాడు. వారిలో ఒంటరివైన అయినవాడు 10,000 మంది అవుతాడని ప్రభు చెప్పాడు. ఈ లోకంలో మెజారిటీ కాదు కావాల్సింది, పరిశుద్ధత, నీతిని అనుసరించే విధానం, దేవునికి అంగీకారమైనటువంటి మనస్సాక్షి మనలో ఉందా లేదో పరీక్ష చేసుకుని ఆయనను మనం జ్ఞాపకం చేసుకోవాలి, కృతజ్ఞతలు తెలియచేయాలి, ఆరాధన చేసేవాళ్ళంగా ఉండాలి, ఆయనను గురించి ప్రకటన చేసేవారంగా ఉండాలి. ఎంత ధైర్యంగా శత్రువు ముందుకు వస్తున్నా కూడా ప్రార్థన బలము చేత హిజ్కియా ఆ రాజును మరి ఎదిరించినటువంటి వానిగా ముందు భాగంలో కూడా మనము గమనిస్తాం. ఆ రీతిగా దేవుని పిల్లలమైన మనం ఈ లోకంలో భద్రత, సంరక్షణ కలిగి ఆయనను ఆరాధించేటువంటి ఆయన సొంత సొత్తుగా ఉన్నామనే సత్యాన్ని గ్రహించి ఆ రీతిగా మనం ముందుకు సాగడానికి చిన్న వాక్య ధ్యానం సహాయం చేయుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన తండ్రి, మా కొరకే ఇచ్చిన ఈ శ్రేష్టమైనటువంటి తలంపుల కొరకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ చిన్న ధ్యానము మా అందరి వినికిడిలో ఆశీర్వదించమని, మీకు మహిమ తెచ్చుకోమని, మా ఒక్కొక్కరి అవసరాలు అక్కర్లు తీర్చమని, ధైర్యమును అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు పేరట స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వందనాలండి అందరికీ.